ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని రాష్ట్ర మంత్రిగా ఇచ్చిన ఏ విషయాన్ని నా అవసరమైన మేరకు తప్ప తెలియపరచనని లేదా వెల్లడించనని.
పర్యావరణ దేశ సార్వభౌమాధికారాన్ని భయం కానీ, పక్షపాతం కానీ, రాజపక్షంగా కానీ ఏ వ్యక్తికి, వ్యక్తులకు తెలియచే తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి తరఫున ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ కార్యక్రమం అధికారికంగా తుని మున్సిపల్ ఆఫీసులోనే, అదేవిధంగా పది వార్డుల అవతల ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర, ఇటు పార్క్ సెంటర్లో కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా హాజరవడం జరిగింది. రాబోయేది స్వర్ణయుగం అని అందరూ ఆక్షేపించి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెల గెలిపించడం జరిగింది. ఇది ఏ ఒక్కరి ప్రభుత్వం కాదు, ఇటు ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులు అందరూ కూడా కలిపి తీసుకొచ్చిన ప్రభుత్వం. కాబట్టి ఇంకా బాధ్యతతో నాయకులు అందరూ కూడా ప్రవర్తించి ముందుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకున్నాం. ఎందుకంటే ప్రజలు కోరి తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన బుద్ధి చెప్పారో రేపు రాబోయే రోజుల్లో ఏ నాయకుడికైనా ఇదే గతి పడుతుందని అందరూ కూడా గుర్తించి భక్తి శ్రద్ధలతో ప్రజల యొక్క కోరిక మేరకు, ప్రజల యొక్క ఆకాంక్ష, రాష్ట్ర అభివృద్ధి కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు పనిచేయాలి తప్ప రాబోయే రోజుల్లో కూడా మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, అదే ప్రభుత్వ ఉద్యోగులు అందరం కలిపి ప్రజాసేవలో ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన, బీజేపీ పార్టీ తరఫున తుని ప్రజలకు, అదేవిధంగా ఉద్యోగస్తులకు అందరికీ కూడా పేరు పేరున మా పార్టీ తరఫున శిరస్సు వంచి నమస్కారం.